శుభం భూయాత్. కేతు గ్రహము చతుర్థ స్థానంలో ఉంటే మోక్షం ఏ విధంగా వస్తుంది? చతుర్థ స్థానం అంటే ఇల్లు, వాకిలి, వాహనం, తల్లి. మానవ సేవే మాధవ సేవ అనుకున్న వాళ్ళు చాలామంది అయితే మాతృదేవోభవ పితృదేవోభవ అని కొంతమంది అనుకుంటూ తల్లిదండ్రులకు సేవ చేసుకుంటూ ఎప్పుడైతే ఉన్నతమైన స్థాయికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారో ఈ కాలంలో కూడా అద్భుతమైన వ్యక్తులు అలా ఉన్నారు. వాళ్ళు ఆ రకంగా మోక్షాన్ని పొందుతారు. అంటే ఏంటి? తల్లిదండ్రులే పార్వతీ పరమేశ్వరులుగా భావిస్తూ తల్లిదండ్రులకి సేవ చేస్తే చాలు విశ్వంలో అందరికీ సేవ చేస్తున్నట్టుగా భావిస్తూ, మనకు వినాయకుడు చూడండి ఏం చేశాడు, విశ్వమంతా చుట్టూ తిరిగి రావాలంటే పార్వతీ పరమేశ్వరుడు చుట్టూ తిరిగేసి 3 సార్లు విశ్వం చుట్టినట్టుగా ఆయన మొత్తం మనకు చూపిస్తాడు. అలాగా ఈ తల్లిదండ్రులకు సేవ చేసుకుంటూ వాళ్ళు ఏ కష్టాలు ఉన్నా వాళ్ళకి సేవ చేసుకుంటూ ఎవరైతే అందులోనే ఒక మోక్షం ఉంది, అందులోనే ఒక ఆదృత ఉంది, అందులోనే ఒక భావం ఉంది, అందులోనే ప్రేమ ఉంది, అందులోనే భక్తి భావం ఉంది, అందులో భగవంతుడు ఉన్నాడు అని అనుకుంటూ ఎవరైతే ముందుకు వెళ్తారో వీళ్ళందరూ ఏంటంటే కేతు యొక్క ప్రభావం చతుర్థంలో ఉన్నప్పుడు అటువంటి భావన కలుగుతుంటారు వాళ్ళకి. మనం చూస్తుంటే చాలామంది పెళ్ళి అయిన తర్వాత కూడాను భార్య కంటే తల్లిదండ్రులు ముఖ్యం అంటుంటారు. తర్వాత వాళ్ళ భార్య కూడా చెప్తారు, మానవ సేవ మాధవ సేవ కాదు, తల్లిదండ్రులు మామగారు అత్తగారిని సేవ చేసుకుంటే నీకు పుణ్యం వస్తుందంటే వాళ్ళిద్దరు కలిసి సేవ చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది మనం చూస్తుంటాం. కారణం ఏంటంటే ఎప్పుడైతే ఈ వ్యక్తిలో చతుర్థ స్థానమే సంపూర్ణం అన్నట్టుగా ఉందో, మోక్షం అదే మార్గం ఉందో, ఎన్ని వ్యాపకాలు చేసినా ఎన్ని ఉద్యోగాలు చేసినా కూడా తల్లికి తండ్రికి చాలా ఇంపార్టెంట్ రోల్. అన్నిటికన్నా ముఖ్యంగా తల్లికి ఎక్కువగా ఇంపార్టెంట్ ప్లేస్, అంటే తల్లి ద్వారా మనకు మోక్షం జరుగుతుంది, అంటే తల్లికి సేవ చేసుకోవాలి అని అనుకుంటూ అన్నింటిలోని అమ్మగారి పేరు పెడుతూ సేవా కార్యక్రమాలు పెట్టి చేస్తూ, అమ్మగారి పేరు పెడుతూ అంటే వాళ్ళ అమ్మగారి యొక్క పేరు పెట్టుకుంటూ ఎన్నో సేవలు చేసుకుంటూ ఎన్నో కార్యక్రమాలు నడుపుతూ ఇవన్నీ చేసేవాడు. అంటే తల్లిదండ్రులు తదాంతరం కూడాను ఆ తల్లి పేరు మీద ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మోక్షాన్ని పొందేవాడు చాలామంది చూస్తుంటాం మనం. దీనికి కారణం ఏంటంటే ఆ చతుర్థంలో ఉన్న కేతు వలన అలా చేస్తూ చేస్తూ భగవతత్వాన్ని తెలుసుకుంటూ మోక్ష మార్గాన్ని పొందేవాడు ఉంటారు. అంటే చూడండి, మనకు జ్యోతిష్ శాస్త్రం ఎంత అద్భుతంగా చెప్తుందో మోక్షం గురించి. ఒకే ఒక గ్రహం వల్ల మనకి ఏ విధంగా మోక్షం కలుగుతుందో చెప్తుందన్నమాట. సో ఆ విధంగా సేవ చేసుకుంటూ ఎవరైతే ముందుకు వెళ్తారో అదొక భావంగా మనం భావిస్తే, దాని తర్వాత వచ్చేదంటే ఇల్లు, వాకిలి, వాహనం ఇవన్నీ కూడా. సో ఇక్కడ ఏంటంటే ఇల్లు, వాకిలి, వాహనం అంటే ధనంతో సంబంధం విషయం. అది మన రాజకీయ నాయకులు చూస్తుంటుంటాం, పథకాలు పెడుతుంటుంటారు. ఏం పథకాలంటే మనం రాజీవ్ గాంధీ పథకం, ఇందిరాగాంధీ పథకం చెప్పి తర్వాత మన కేసీఆర్ గారు ఇంకేవో పథకాలు పెట్టి 2 బెడ్రూమ్ ఫ్లాట్లు, సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్లు అందరికీ చేస్తూ సేవ చేస్తూ ఉంటారు. అంటే ఏంటి, అక్కడ ఇల్లు అనేది ప్రజానీకానికి ఇస్తూ అందులో ఒక పుణ్యకార్యం చేశానని భావిస్తూ వాళ్ళు ఏంటంటే మోక్షాన్ని పొందడానికి ప్రయత్నం చేస్తారు. చూడండి ఎంత అద్భుతం. అటువంటి తత్వం వాళ్ళు కలుగుతుందంటే ఆ కేతు యొక్క ప్రభావం కలుగుతుందని చెప్తాను అనమాట. అది మోక్ష మార్గమే. ఒక వ్యక్తికి, ఒక ఆత్మకి ఏదైతే మనం షెల్టర్ ఇస్తున్నామో అది మోక్ష మార్గమే. ఇంకొన్ని విషయాలు వచ్చే ఎపిసోడ్ తెలుసుకుందాం. శుభం భూయాత్.
For further details, contact Astro Village, Astrological Clinic, Lakeview Apartments, 4th floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, RR District, Hyderabad 5 lakhs 8. Phone numbers 888-555-9147, 888-555-9148, 970-444-7001, 970-444-7002.